కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటవ అధ్యాయం యహోవా నేను నీ సరను జొచ్చియున్నాను నన్ను నడును సిగ్గుపడనీయకుము నీ నీతిని బట్టి నన్ను తప్పింపు నన్ను విడిపింపుము నీ చెవి యోగీ నన్ను రక్షింపు నేను నిత్యము చొచ్చునట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము నా శైలము నా దుర్గము నీవే నీవు నన్ను రక్షింప నిశ్చయించియున్నావు నా దేవా భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపు కీడుచేయు పట్టులో నుండి బలాత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపుము నా ప్రభువా యహోవా నా నిరీక్షణాస్పదము నీవే బాల్యము నుండి నా ఆశ్రయము నీవే గర్భవాసినది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవయుంటివి తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసినవాడవు నీవే నిన్నుగుర్చి నేను నిత్యము స్థుతిగానము చేయుదును నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే నీ కీర్తితోను నీ వర్ణతోనూ దినమంతయ నానోరు నిండియున్నది వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము నా బలము క్షీణించినప్పుడు నన్ను విడువకుము నా శత్రువులు నన్ను గుచ్చి మాటలాడుకొనుచున్నారు నా ప్రాణముకొరకు కూడి ఆలోచన చేయుచున్నారు దేవుడు వానిని విడిచెను తప్పించువారెవరునూ లేరు వానిని తరిమి పట్టుకొనుడి అని వారనుకొనుచున్నారు దేవా నాకు దూరముగా ఉండకుము నా దేవా నా సహాయమునకు త్వరపడి రమ్ము నా ప్రాణవిరోధులు సిగ్గుపడి నశించుదురుగాక నాకు కీడుచేయ జూచువారు నిందపాలై మానభంగము నొందుదురుగాక నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్ల వివరించును అవి నాకు ఎన్నసక్యము కావు ప్రభువైన యహోవా యొక్క బలవత్కార్యములను బట్టి నేను వర్ణింప మొదలు పెట్టెదను నీ నీతిని మాత్రమే నేను వర్ణించెదను దేవా బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి ఇంతవరకు నీ ఆశ్చర్యకార్యములు నేను తెలుపుచునే వచ్చితిని దేవా తరమునకు నీ బాహుబలమును గూర్చియో పుట్టబోవు వారికందరికీ నీ శౌర్యమును గూర్చియో నేను తెలియజెప్పినట్లు నెరసి వృద్ధునయుండు వరకు నన్ను విడువకుము దేవా నీ నీతి మహాకాశమంతా ఉన్నతమైనది గొప్ప కార్యములు చేసిన దేవ నీతో సాటి వాడెవడు అనేకమైన కట్టిన బాధలను మాకు కలుగజేసినవాడా నీవు మరల మమ్ము బ్రతికించెదవు భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరల మమ్ము లేవనెత్తెదవు నా గొప్పతనమును వృద్ధి చేయము నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయము నా దేవా నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాద్యముతో నిన్ను స్తుతించదను ఇస్రాయేలు పరిశుద్ధ దేవా సితారాతో నిన్ను కీర్తించెదను నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి చేయను నాకు కీడుచేయజుచివారు సిగ్గుపడి ఉన్నారు వారు అవమానము పొందియున్నారు కాగా నా నాలుక దినమెలా నీ నీతిని వర్ణించును మీ ప్రార్థన అభ్యర్థనను మాతో పంచుకోండి